Come in.
నమస్తే మేడం.
నమస్తే, కూర్చోండి. చెప్పండి.
నువ్వే చెప్పు.
ఇదిగో అది మేడం పరిస్థితి.
మరేం పర్వాలేదు, ఇలాంటి కేసులు మా సర్వీస్లో చాలా మందిని చూసాం.
అయితే వాళ్ళ పేర్లు చెప్పు.
కొంచెం కోప్పడకుండా మా వాడికి ఎలాగైనా నయం చేయండి మేడం.
చిచ్చి, నాకు అసలు కోపమే రాదండి.
అయితే ఈవిడ ఉప్పు కారం వాడదనుకుంటా.
మేడం.
సరే ఆను.
ఫస్ట్ ఆనా సెకండ్ ఆనా?
నోరు తెరువు అంటున్నా.
నేను ఆల్రెడీ మంచినీళ్ళు తాగా మేడం.
సింగిల్గా ఏమైనా కూర్చుంటున్నావా?
బాత్రూంలో కూర్చుంటున్నా మేడం.
నైట్ ఏమైనా పీడకలలు వస్తున్నాయా?
పడుకుంటే వస్తున్నాయి మేడం.
నువ్వు ఇలా అడ్డదిడ్డంగా మాట్లాడితే నేను వైద్యం ఎలా చేయాలరా?
పేషెంట్ అనుకొని చేయండి.